20లో కాకుండా 30 తర్వాత పెళ్లి చేసుకుంటే వచ్చే మార్పులు ఇవే. నేటి కాలంలో చాలామంది 30 ఏళ్ళు దాటాక పెళ్లి చేసుకుంటున్నారు. 20 ఏళ్ళలో పెళ్లి చేసుకున్న వారికి 30 ఏళ్ళలో పెళ్లి చేసుకున్న వారికి తేడా ఏంటో తెలుసుకోండి. 30 సంవత్సరాల వయసు అనేది టీనేజ్ ముగిసి మంచి పరిపక్వతకు చేరుకున్న వయసు. జీవితాన్ని బాగా అర్థం చేసుకుని సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును ఏర్పరచుకోవాలని ఆలోచించే వయసు. అయితే 20 ఏళ్ళలో 30 ఏళ్ళలో పెళ్లి చేసుకోవడానికి తేడాలు చాలా ఉన్నాయన్నమాట. అవేంటో తెలుసుకోండి. స్పష్టత. 30 దాటిన తర్వాత పెళ్లి చేసుకున్న వారికి స్పష్టత ఉంటుంది. 30 వరకు చాలామంది స్నేహితులు ఉంటారు. వీరు వాటిని బాగా అర్థం చేసుకుంటారు కాబట్టి అవగాహన ఉంటుంది. దీంతో పార్ట్నర్ ఈజీగా అర్థం చేసుకోవచ్చు. కమ్యూనికేషన్. జీవితాన్ని బాగా అర్థం చేసుకునే విధానం 30 ఏళ్ళకే వస్తుంది. జీవితంలోని కష్ట నష్టాలను అర్థం చేసుకునే పరిపక్వత ఉంటుంది. 20లో దేన్నైనా వదులుకుందామనే ఆలోచనలో ఉంటారు. కానీ 30కి వచ్చాక పార్ట్నర్తో ఏదైనా సమస్య ఉంటే చర్చించడం వల్ల గొడవలు సద్దుమణుగుతాయని తెలుసుకుంటారనమాట. బిడ్డలు కనడం. పిల్లల్ని కనే విషయంలో కూడా 30 ఏళ్ళు దాటాక మానవుల జీవశాస్త్రంలో గడియారంలో చాలా మార్పులు వస్తాయి. మీరు మెంటల్లీ స్ట్రాంగ్గా ఉంటే ఫిజికల్గా వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కోవచ్చు అనమాట. ఎందుకంటే 30 దాటితే గర్భం దాల్చడం వంటి విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా హెల్తీ డెలివరీ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. సిజేరియన్ డెలివరీ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఉద్యోగ భద్రత. 20 ఏళ్ల వయసులో ఉద్యోగం విషయంలో ఇబ్బంది, ఆందోళన, గందరగోళం ఉంటుంది. కానీ 30 తర్వాత మనసులో స్పష్టత ఉంటుంది. కాబట్టి వారు తమ ఫ్యూచర్ని చక్కగా ప్లాన్ చేసుకోగలరు. కుటుంబాన్ని సరిగ్గా నిర్వహించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారన్నమాట. Self confidence. 30 ఏళ్లలో వయస్సు, మనసు పరిపక్వత చెందుతుంది. కాబట్టి మెచ్యూరిటీ పెరుగుతుంది. లైఫ్, సామాజిక సమస్యల్ని డీల్ చేయడం వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి పెళ్లి చేసుకునే వారి మధ్య తేడాలు ఇవి ఉంటాయన్నమాట. మొత్తానికైతే ఎక్కువ శాతంగా 30 దాటిన తర్వాత పెళ్లి చేసుకోవడం అనేటువంటిదే ఎక్కువగా మంచిది అనిపిస్తుంది అనమాట.